గోరింటాకు ఒత్తిడిని తగ్గించడంతో పాటు ఒంట్లో వేడిని తగ్గించడానికి సహాయపడుతుంది. గోరింటాకులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు వ్యాధుల బారిన పడకుండా కాపాడుతుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్ళు పగలకుండా ఉంటాయి. ఇదే కాకుండా పుచ్చిపోయిన గోర్లకు ఇన్ఫెక్షన్ సోకకుండా ఉంటుంది. గోరింటాకులో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఎక్కువగా నీళ్లల్లో నానే పనులు చేసే మహిళలకు కాళ్ళు పగుళ్ళు వస్తూ ఉంటాయి. గోరింటాకు కాలికి పెట్టుకుంటే పగుళ్లను నివారిస్తుంది. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలో అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగిపోతాయి. చర్మంపై వచ్చే అలర్జీలను తొలగించడానికి గోరింటాకు ఉపయోగపడుతుంది. కొంతమంది చేతులు నీళ్లలో ఎక్కువగా నానడం వల్ల గోళ్లలో పుండ్లలా తయారవుతాయి. ఇటువంటి వాళ్ళు ఇన్ఫెక్షన్కి దూరం అవ్వటానికి గోరింటాకు బాగా ఉపయోగపడుతుంది. శరీరంలో ఏర్పడే వేడి గడ్డలను తొలగించడానికి గోరింటాకు సహాయపడుతుంది. జుట్టు రాలే సమస్యను గోరింటాకు తగ్గిస్తుంది. మనం ఎక్కువగా గోరింటాకును వాడకుండా హెయిర్ డ్రై, గోద్రెజ్, హెన్నా వంటివి వాడుతూ ఉంటాం. అవి వాడటం ఆపేసేయండి. అవి వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడుతూ ఉంటాం. సాధారణంగా మహిళలు ఎక్కువగా ఒత్తిడికి, ఆందోళనకు లోనవుతూ ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగులు పెడుతూ ఉంటారు. ఈ సమయంలో వారికి హార్మోన్లు ఇన్ బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. దీంతో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. నెలకు ఒకసారి గోరింటాకును వాడండి.